పార్లమెంటు ఎలక్షన్లో ప్రతి ఒక్కరు ఆలోచించాలి. దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఏ విధంగా కావాలంటే పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ పాలన వల్ల మనకి ఏం జరిగిందని ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇలా భావోద్వేగం వైపు నడిపించి మన బతుకులు రోడ్డు మీద ఉన్నాయి. ఇవాళ మతం అంటున్నారు, అదేవిధంగా మతం అంటే నాకు వ్యక్తిగతం, మతం అంటే నా వ్యక్తిగతం, నా కట్టు, నా బొట్టు, నా నడవడిక. కానీ ఇవాళ ఆ భావోద్వేగాన్ని మనల్ని బానిసలు చేసుకొని పదేళ్ళు మోసం చేసిండ్రు. ఇవాళ దేశంలో కాంగ్రెస్ పార్టీ వస్తే తప్ప ఇవాళ దశ దిశ చూపినటువంటి పార్టీ, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ, త్యాగాలు చేసినటువంటి పార్టీ ఇవాళ ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గారి గాంధీ కానీ ఇవాళ దేశం కోసం ప్రాణాలు అర్పించి అర్పించినటువంటి పార్టీ. మరి ఇవాళ దేశ భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే తప్ప మన భవిష్యత్తు ఉండని పరిస్థితి. ఇవాళ టీఆర్ఎస్ ఓటేస్తే వాళ్ళు అధికారంలో ఉన్నారా? టీఆర్ఎస్ కు ఓటేస్తే అధికారంలో ఉన్నారా వాళ్ళు? మరి డబల్ బెడ్ ఇందిరమ్మ ఇండ్లు ఎవరు ఇవ్వాలి? ఎవరు ఇవ్వాలి? కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి. రేషన్ కార్డులు ఎవరు ఇవ్వాలి? కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి. మరి వాళ్ళ గృహలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఎవరు ఇవ్వాలి? కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి. ఇవాళ ఏ పథకం తీసుకొచ్చినా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి. ఆ విషయాన్ని ప్రజలంతా గుర్తెరగాలి. ఇవాళ బీజేపీకి ఓటేస్తే వచ్చేది ఏం లేదు, ఎందుకంటే ఇక్కడ బీజేపీ పార్టీ అధికారంలో లేదు. రేపు ఏ పథకం వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి. కాబట్టి ఇంకొక విషయం, ఐజకి ఏదైతే అయిజ మున్సిపాలిటీ కానీ గ్రామాలకు కానీ పదేళ్లుగా ఏ రోడ్డు రాలే, ఏ డ్రైన్లు రాలే, ఏ సమస్య వచ్చినా ఎక్కడ వేసినా గొంగడు అక్కడే ఉంది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వలే, నిరుద్యోగ భృతి ఇవ్వలే, మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే, ఎక్కడ చూసినా డబుల్ బెడ్రూమ్ ఇల్లు. మరి అల్లంపూర్కి మోసం జరిగింది కదా, మరి ఐజకి డబుల్ బెడ్రూమ్ ఎట్లా ఇచ్చారు? కానీ కాంగ్రెస్ పార్టీ మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేసింది. రేపు రేపు అయిజ మండలంలో అయిజ గల్లీలో ఏ వార్డులైనా ఇందిరమ్మ కమిటీ ఉంటుందో ఆ ఇందిరమ్మ కమిటీ, గ్రామ కమిటీ చెప్పిన వాళ్ళకి ఇందిరమ్మ ఇంట్లో నూటికి నూరు శాతం ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. ఇవాళ ఏ పథకం తీసుకొచ్చినా గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పథకాలు తప్ప ఎక్కడ కూడా పథకాలు లేవు. ఇవాళ అందరు చెప్తారు ఈ నడిగడ్డ ప్రాజెక్ట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఇవాళ ఏ పథకం తీసుకురావాలన్నా, అభివృద్ధి పనుల్లో నడవాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వేయించి మన భవిష్యత్తుకి బాటలు వేయాల్సిందిగా తెలియజేసుకుంటూ.